బాబుషూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటా తెలుగుదేశం ఇంటింటా రాంబాబు కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు మంతెన రాంబాబు సతీమణి సుష్మా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మరియు జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం బీజేపీ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టబోయే పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు ఈ కార్యక్రమంలో మహిళలు హారతులిచ్చి ఘనస్వాగతం పలికారు నిందించినరు రాడబిడ్డలకర్తల వేదించినరు ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలని తెచ్చుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్ ఓహో చూను విప్పి దూకినది ఎల్లో సింగమో దడుచుకొని చె ఇంటి మీద కడిత పథకం ఉండదా పుష్పు చెడ్డ మోస కార్యకర్త ప్రాణం ఉండదా ఇది బిక్కు బిక్కుమంటూ తెలుగు రాష్ట్రమాబంధున్నారుచితేండెలున్న చరిత మారదే కడుపు నింపే క్యాంటీన్లు కోల్చితేరు చేద కడుపు కన్న మందదే నౌజన్యమైన ఈ పాలన వచ్చుకొని A singham ho. లేదుగా వేగమంటూ నిలిచి సూర్యుడు గెలవలేదుగా న్యాయమైన